యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున మన ఆపత్కాలంలో మన తోడుండి మన చెయ్యి పట్టుకొని యేసు అతి పరిశుద్ధ నామమున మనకి సహాయము చేయు యేసు అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? కష్టాలు ఉన్నాయి, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి. సొంతవారే ఆ కష్టకాలంలో మనల్ నుంచి దూరం వెళ్ళిపోతారు. మన ఫోన్లు కూడా వెత్తరు, మన ముఖాన్ని కూడా మనకి చూడరు. కానీ ఆపత్కాలమందు నమ్మకంగా మనకి ఉత్తరం ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య, మన జీవితాలు ఎల్లప్పుడూ మన తోడు ఉన్నారు అని సువార్త ప్రకటించే పరిచర్య యేసు అనుచరులే పరిచర్య. ఏ పరిచర్య అయితే ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేసి నిరంతరం సువార్త పరిచర్యలో అందని ప్రాంతాలకి సువార్త అందించే పరిచర్యగా ఉన్న యేసు అనుచరుల పరిచర్యను మా ప్రియులు, మా ఆప్తులు అమ్మగారు స్వరూపరాణి గారు, వైఫ్ ఆఫ్ లేట్ యెషయా గారు, వారి బిడ్డలు లీవా జోన్స్ గారు, లలిత జోన్స్ గారు, శామ్యుల్ జాన్సన్ గారు, సునీల్ వర్మ గారు, ఈ కుటుంబం అంతా ఇంకోలు బాపట్ల వాస్తవ్యులు తండ్రి, ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ అరిచేతులపై మమ్మల్ని చెక్కి ఉన్న దేవుడు తండ్రి, ఈ తల్లిగారి కొరకే, వారి బిడ్డల కొరకే, అంకుల్ గారు దేవుడు సన్నిధిలో ఉన్నప్పటికీ అమ్మగారు వారి నలుగురు బిడ్డలకి తోడై ఉన్న దేవా, ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవా, ఈ తల్లి గారిని ప్రవ్వా, అంకుల్ గారు లేనప్పటికీ మీరు ఉండి, మీరు తోడుండి, మీరు సహాయపడ్డారు. ప్రతి ఆపత్కాలంలో మీరు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తల్లిగారు వారి నలుగురు బిడ్డలకి మీరు తోడై ఉండి సహాయపడమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రవ్వా, తనకు పుట్టిన మనవడు కొరకే, ఆ బిడ్డ ఆరోగ్యం కొరకే, బిడ్డలందరి ఆరోగ్యం కొరకే, తల్లిగారి ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం ఆజ్ఞ, సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దని. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం సూక్తి, యువకులారా మీరు ప్రార్థన చేయాలి, ఎందుకంటే మీ కోరికలు బలంగా ఉన్నాయి, కానీ మీ జ్ఞానము చాలా తక్కువ.
Young people, you must pray because your desires are strong, but your wisdom is still small. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, తల్లిగారు వారి నలుగురు బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి నడిపించి దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీరు బాగుండాలి అని మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి శనివారము ఉపవాస ప్రార్థనలో మీ పేరు ఎత్తిపెట్టి ప్రభు సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ఎవరైనా మీ ప్రార్థన అంశాలు మాకు తెలియచేయకుండా ఉండి ఉంటే ఇమ్మీడియట్గా కిందున్న వాట్సాప్ లైన్స్కి, ప్రేయర్ లైన్స్కి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీ గురించి, మీ కుటుంబాన్ని గురించి, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, తుఫాన్లు గురించి ప్రార్థించే సంస్థ యేసు అనుచరులు, ప్రార్థించే కుమారులు కావచ్చు, సోదరులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేకపోతే తోటి సేవకులు అనుకున్న నేను మరి తమ్ముడు బాక్సింగ్, మరి దానితో పాటుగా యేసు అనుచరులు కార్యాలయం హెడ్ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరూ తమ్ముళ్ళు చెల్లెలు కలిసి మీ గురించి ప్రార్థన చేస్తాము అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అన్నట్టు మరి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, బ్యాక్ టు స్కూల్ ఎంతో బిజీగా ఉన్నారు. వర్షాకాలం కొంచెం వర్షాలు కొంచెం తగ్గాయి, మరి స్కూల్ స్టార్ట్ అయిపోయి ఆ బిజీనెస్ కొంచెం తగ్గింది అని నేను అనుకుంటున్నాను. మనము ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో 6 నెలలు అయిపోయాయి. ఇంకొక 6 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. చూస్తా చూస్తా డిసెంబర్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఆలోచిస్తూ వచ్చాను, ఈ 6 నెలల్లో చేయవలసిన పని దేవుని వాక్యపు వెలుగులో చెప్తే ఎలా ఉంటుంది? దేవుని వాక్యపు వెలుగులో ఈ 6 నెలలు మనము కుటుంబంగా, వ్యక్తిగతంగా, భార్యగా, భర్తగా మనం ఏం చెయ్యాలి, లేకపోతే ఏమీ చేయలేకపోయామో ఈ 6 నెలల్లో ఏ రీతిగా సాధించాలి, ఏ రీతిగా దాన్ని కంప్లీట్ చేయాలి అనే అంశాలపై నేను ధ్యానిస్తూ వచ్చాను. ఈరోజు కూడా అటువంటి ఒక అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అన్నట్టు బైబిల్ పుస్తకం, పెన్సిల్ తెచ్చుకున్నారు కదా. పదే పదే ఎందుకు చెప్తున్నాను నేను అనగా, మరి ఈ రీతిగా మరి వచనం వెంబడి వచనం చెప్పే దేవుని వాక్యాలు నాన్నగారు, మరి క్యారెక్టర్ స్టడీ లేకపోతే మెరకిల్స్ ఆఫ్ the Bible చెప్తున్న తమ్ముడు, మరి పాయింట్ వైజ్ ఎక్స్పోజిషన్ చెప్తున్న నేను, ఈ రీతిగా మీరు నోట్ చేసుకుంటూ వల్ల మీకు ఆశీర్వాదకరం. ఎందుకు అనగా మీ పర్సనల్ డివోషనల్ టైంలో అది ఎంతగానో మీకు దీవెనకరంగా ఉంటుంది.
ఇంకో మాట, 7:30 to 8 o'clock family ప్రేయర్గా అనేకులు పెట్టుకుంటున్నారు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే బాగుండదు. మరి మీకు తెలుసు నేను ఎవరి పేరు చెప్తున్నాను. అనేకులు మీరు నాతో వ్యక్తిగతంగా మాట్లాడి, బాబు స్పర్జన్ ఈ రీతిగా మేము ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకుంటున్నాము అన్నప్పుడు నా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందము. మొన్న నేను తమ్ముడు సూర్యాపేట వెళ్ళాము. సూర్యాపేటలో ఒక వివాహంలో మేము పాల్గొనటానికి వెళ్ళాం. ఆ వివాహం జరిగించి వివాహ వర్తమానం నేను తమ్ముడు భక్త్ సింగ్ మరి హైదరాబాద్ నుంచి బయలుదేరి సూర్యాపేట వెళ్ళి సూర్యాపేటలో వివాహంలో పాల్గొన్నాం. ఈ వివాహంలో ఎందుకు పాల్గొన్నాము అనగా, ఈ దంపతులకి, ఈ ఫోటోలో చూస్తున్న దంపతులకి బిడ్డలు లేకుండా అల్లాడిపోతుంటే నాన్నగారి దగ్గరికి రేడియో వర్తమానం విని నాన్నగారి దగ్గరికి వచ్చి హైదరాబాద్కి వచ్చి ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించాడు. కుమారుడు అనుగ్రహించిన తర్వాత ఈ కుమారుడు పెరుగుతూ పెరుగుతూ మంచి ఉన్నతమైన విద్య అభ్యసించిన తర్వాత ఉద్యోగం గురించి ప్రయత్నిస్తుండగా ఉద్యోగం రావటం లే. మళ్ళా తల్లిదండ్రులు అనుకున్నారు, అరే జోష్ అంకుల్ దగ్గరికి మనం వెళ్తే ప్రార్థన చేస్తే ఈ కుమారుడిని దేవుడు అనుగ్రహించాడు, మళ్ళా వెళ్ళి అంకుల్తో ప్రార్థన చేయించుకుందామని నాన్నగారి దగ్గరికి ప్రార్థన చేయించుకుందామని మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత ప్రార్థన చేశారు. చేసిన తర్వాత ఈ తమ్ముడికి మంచి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేస్తున్నాడు. మరి చేస్తుండగా పెళ్లి వయసు వచ్చింది. మరి పెళ్లి చేయాలి అన్న సమయాల్లో మరి నాన్నగారు ప్రభు సన్నిధిలోకి చేరారు. అప్పుడు ఆ నేపథ్యంలో ఈ తల్లిదండ్రులు వారి కుమార్తె హెడ్ ఆఫీస్ కార్యాలయానికి వచ్చి మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, మీరు మరి జోషన్న గారు మాకు ఒక ఆత్మీయ తండ్రి, మా ఇంటికి ఒక పెద్ద, ఆయన టీవీలో రేడియోలో మాట్లాడుతుంటే ఇంటికి ఒక పెద్ద ఆయన మాతో మాట్లాడుతున్నారు అనే భావంతో మేము మా జీవితాల్ని మార్చుకున్నాం. ఆయన వర్తమానాలు విని మేము రక్షింపబడ్డాము. ఆయన వర్తమానాలు విని మేము ఎంతగానో బలపడ్డాము. ఇప్పుడు జోషయ్య గారు లేని నేపథ్యంలో మీ వర్తమానాలు, తమ్ముడు భక్త్ సింగ్ గారి వర్తమానాలు మేము వింటూ ఇంకా ఆత్మీయంగా మేము బలపడుతున్నాము. మా హృదయాభిలాష, మరి జోషి అయ్యగారు లేరు కాబట్టి మీరు అన్నదమ్ములుగా, జోషన్న కుమారులుగా మీరు వచ్చి వివాహం జరిపించి వివాహంలో పాల్గొంటే బాగుంటుంది అన్నప్పుడు వారి రిక్వెస్ట్ని మేము మన్నించి మేము ఇద్దరము తర్వాత స్టాఫ్ కలిసి మేము వెళ్తాం జరిగింది. ఆ వివాహంలో పాల్గొన్నాం. వివాహ వర్తమానం తమ్ముడు భక్త్ సింగ్ గారు ఇచ్చారు, వివాహం జరిపించారు. ఎంతగానో దేవుని మహిమకరంగా వివాహం జరిగింది. వచ్చేస్తూ ఉంటే వారి తండ్రి గారు కారు దగ్గరికి వచ్చారు. పెళ్లి కొడుకు తండ్రి వచ్చి చంటి పాప వలె కన్నీరు గారుస్తున్నారు. కన్నీరు గార్చి మా ఇద్దరు అన్నదమ్ముల చేతులు పట్టుకొని ఎంతో నమ్రతతో, అసలు ఆయన కన్నీరు ఆగటం లేదు.
జోషయ్య లేకపోయినా సరే మీరు కుమారులుగా మా రిక్వెస్ట్ని మీరు ఆనర్ చేసి మన్నించి మీరు వచ్చి ఇంత గొప్ప ఘనంగా మీరు వివాహం జరిగించి వర్తమానం ఇచ్చినందుకు నిండు హృదయంతో వందనాలు అని ఆయన కన్నీరు కారుస్తున్నప్పుడు నా హృదయంలో, తమ్ముడు హృదయంలో ఎంతో ఆనందము, సంతోషం. ఎందుకు ఈ సాక్ష్యం నేను చెప్పాను అనగా, ఏదో మేము గొప్ప చెప్పుకోవాలని కాదు, మీకు ఒక విజ్ఞప్తి. మరి నాన్నగారు లేని నేపథ్యంలో మరి నేను, తమ్ముడు భక్త్ సింగ్ యేసు అనుచరులు ఈ సంస్థను, ఈ భారాన్ని, లేకపోతే యేసు అనుచరులు ఈ సంస్థ భారాన్ని మోస్తూ నమ్మకంగా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మీ కుటుంబ వ్యక్తిగత ప్రార్థనలో నా గురించి, తమ్ముడు గురించి, యేసు అనుచరులు ఎవాంజలిస్ట్, ప్రమోషనల్ ఎవాంజలిస్ట్ జేమ్స్ గారు, స్టేట్ కోఆర్డినేటర్ జేమ్స్ గారి దగ్గర నుంచి నూతనంగా మాతో జాయిన్ అయిన తమ్ముడు వినయ్ వరకు అందరి గురించి మీరు ప్రార్థన చేయండి. హెడ్ ఆఫీస్లో ఉన్న కార్యాలయంలో స్టాఫ్ గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రభువా, ఇంకా యేసు అనుచరుల సంస్థను అనేకులకు రక్షణ సువార్త వెదజల్లే సంస్థగా, అనేకులు పాస్టర్స్, మిషనరీస్ని తర్ఫీదు చేసే సంస్థగా దీన్ని తీర్చిదిద్దు ప్రభువా అని మీరు ప్రార్థించినట్లయితే మీ ప్రార్థన మాకెంతైనా అవసరము. మీ ప్రార్థనతో పాటు మాకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్నారు. ఈరోజు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన బిడ్డల్ని, కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. తమ్ముడు గారు ఆల్రెడీ ప్రార్థన చేశారు కాబట్టి మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఎందుకనగా మీ కుటుంబం ద్వారా అనేకులు రక్షణ సువార్త వింటున్నారు. ఎవరైతే సంఘానికి రాలేరో, ఎవరైతే బహిరంగంగా రాలేరో వారు కూడా ఈ వర్తమానాలు విని వారు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు. ఆ ప్రతి రక్షింపబడిన ఆత్మలో మీరు కూడా, మీ కుటుంబం కూడా పాలిభాగస్తులు అని చెప్తానికి ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందుకనగా ఈ కార్యక్రమం ఈ రీతిగా మీరు స్పాన్సర్ చేయటం ద్వారా you are becoming a channel of taking the gospel. ఒక మిషనరీ వలె మీరు వెళ్ళలేరు, కానీ మేము వెళ్ళే మాలాంటి వారిని మీరు ప్రోత్సహిస్తున్నందుకు నిండు హృదయంతో వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మంచిది, మనం కార్యక్రమంలోకి వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని నాతో పాటు మీరు ఏకీవించండి. ఎవరి గురించి నేను ప్రార్థన చేయబోతున్నాను అనగా, పెద్దవారు ఎవరైనా ఇంట్లో ఉన్నట్లయితే, తల్లిదండ్రులు, అత్తమామలు, పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే వారి గురించి, వయసులో ఉన్న వారి గురించి ప్రత్యేకంగా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకనగా ఇందాకే నేను ప్రార్థన చేశాను. నా హృదయానికి ఎందుకు సన్నిహితులు, నా మంచి స్నేహితుడు ఆయన సంతోష్ దాసరి వారు అంకుల్ గారి గురించి, సంపద అంకుల్ గురించి, వారి సతీమణి ఆంటీ గురించి నేను ప్రార్థన చేశాను. వారు చెప్తున్నారు, ప్రతిరోజు వాక్యం చూస్తాం బాబు, ప్రతిరోజు నీ వీడియోస్ వాక్యం చూస్తున్నా అన్నప్పుడు నా హృదయంలో ఎంతో సంతోషం. సంపత్రావు అంకుల్ గారు నాన్నగారు జూనియర్, మరి ఇటువంటి వారు ప్రార్థించే తండ్రి తల్లి సమానులు ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ ప్రార్థన వల్ల మేము బలపరచబడుతున్నాం కాబట్టి మీ గురించి ప్రార్థించే అవకాశాన్ని దేవుడు మాకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి పెద్దవారి గురించి, తల్లిదండ్రుల గురించి ప్రత్యేకంగా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. రండి ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ రీతిగా నీ పాదసన్నిధికి వచ్చే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా ప్రభువా, ఈరోజు పెద్దవారు నాయన తల్లి తండ్రి సమానులు ఎవరైనా పెద్దవారు వాక్యం వింటుంటే ప్రభువా, ఈ ప్రార్థన ఆలకిస్తుంటే వారికి మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు వారికి అనుగ్రహించబడును గాక. నాయన వయసు వల్ల వచ్చే ప్రతి అనారోగ్యాన్ని నాయన వారు తీసివేసి ప్రభువా, నాయన వారికి కావాల్సిన శక్తిని మీరు ప్రసాదించండి. నాయన ఎప్పుడైతే బలహీనులుగా ఉండరో నీ శక్తిని, పరిపూర్ణమైన శక్తిని ఇస్తానన్నావు ప్రభువా. ఆయన ఆంటీ అంకుల్ని ప్రభువా మీరు దర్శించండి. శిరస్సు నుంచి పాదం వరకు ముట్టి వారిని స్వస్థపరచండి. వారికి ఇచ్చిన ఆయుష్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన శేష జీవితము ప్రభువా నీ మీద ఆధారపడుతూ అనేకులకు మాదిరికరంగా నాయన జీవించి అనేకులకు దీవెనకరంగా నాయన నీకు నీ సంఘానికి దీవెనకరంగా ఉండేలాగా మీరు సహాయం చేయమని వారితో పాటు వీక్షిస్తున్న ప్రతి బిడ్డని ఈరోజు మీరు జ్ఞాపం చేసుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వర్తమానంలోకి వెళ్తానికి ముందుగా నేను ప్రతిసారి కొన్ని సాక్ష్యాలు పంచుకుంటూ ఉంటాను. మరి ఒక రెండు క్వశ్చన్స్, మీ క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే వాట్సాప్లో పెట్టండి. వాట్సాప్ నెంబర్స్కి మీ క్వశ్చన్స్ పెట్టండి. తప్పనిసరిగా మీ క్వశ్చన్స్ నేను నెక్స్ట్ వీక్ నేను ఆన్సర్ చేస్తాను. మరి మొన్న గత వారం వచ్చిన క్వశ్చన్స్లో అనేక క్వశ్చన్స్ వచ్చాయి, కానీ ఒక రెండు క్వశ్చన్స్ నేను చదవాలని ఆశపడుతున్నాను. చెల్లి ప్రణీత రాజోల్ నుంచి ఒక క్వశ్చన్ అడుగుతుంది. అన్న, మీరు కాలేబు ఏ రీతిగా జయించాడో రహస్యాలు మీరు చెప్పారు. చెప్తూ చెప్తూ కాలేబు వ్యక్తిత్వం గురించి చెప్పారు, కాలేబు ఆలోచన గురించి చెప్పారు, కాలేబు చూచే విధానము మార్చింది అని చెప్పారు. అన్నా, నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నా, నేను చేయలేకపోతున్నాను, ఏ రీతిగా దాన్ని కొంచెం వివరించగలరా? ఫెంటాస్టిక్ క్వశ్చన్ అమ్మా ప్రణీత. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. మరి నీకు ఒకే మాట చెప్తానమ్మా, బైబిల్లోంచే తీసుకొని నేను నీకు ఆన్సర్ ఇస్తాను. చూడండి, రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మరి ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైనవి, అనుకూలమైనవి, సంపూర్ణమైనవి దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనినట్లు, జాగ్రత్త వినాలమ్మా, మీ మనస్సు మారి నూతనమగునట్లు రూపాంతరము పొందుడి. మీ మనస్సు, ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది చూడండి, do not be conformed to this world but be transformed to the renewing of your mind, that by testing you may discern what is the will of God, what is God and acceptable and perfect. Renewal of your mind. మీ మనస్సు మీ మైండ్, మనసు మారాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, కాలేబు చూశాడు, కాలేబు కనులారా చూశాడు, ఆలోచించాడు. వెళ్ళి కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత అందరితో పాటు 10 మందితో పాటు కాలేబు కూడా వెళ్ళాడు. కాలేబు చూశాడు. ఆయన చూచిన విధానము, ఆలోచన విధానము మారింది. అందరేమో అక్కడున్నవారు ఆజానుభావులు, మనము వారిపై జయము పొందలేము, వారి ముందు మనం మిడతల్లాగా ఉన్నాము అని వారి వారు తగ్గించుకున్నారు. వారు చూచే దృక్పథంలో వారు అలా ఉన్నారు. కానీ కాలేబు ఎవరి దృష్టిలో చూశాడో గత వారం నేను చెప్పాను అమ్మ. కాలేబు ఎవరి దృష్టిలో చూశాడు అనగా యెహోవా దృష్టిలో. యెహోవా యందు నమ్మిక ఉంచిన కాలేబు, యెహోవా ఏం చేశాడో ఏం చెయ్యగలడో నమ్మిన కాలేబు ఏం చేశాడు అనగా చూచే విధానం మార్చుకున్నాడు, ఆలోచన విధానం మార్చుకున్నాడు. అమ్మా ప్రణీత, నువ్వు కూడా నీ జీవితంలో ముందుకు సాగాలి అనగా నీ దృష్టి, నీ శక్తి, నీ సామర్థ్యత, నీ ఆలోచన కాకుండా దేవుని వాక్యం ఏం చెప్తుందో, దేవుని వాక్య ప్రకారము, వాక్యపు వెలుగులో నువ్వు ముందుకు సాగాలి. దేవుని వాక్య ప్రకారము నువ్వు ఆలోచించాలి. దేవుని వాక్య ప్రకారము నువ్వు చూడాలి. ఆయన కనుదృష్టిలో నుంచి నువ్వు చూడాలి. చూసినట్లయితే నీకు జయం కలుగుతుంది. కాబట్టి అటు కృపను దేవుడు నీకు అనుగ్రహించాలని ఆధ్యాత్మిక అన్నగా నా ప్రార్థన. రైట్, ఇంకొక క్వశ్చన్ తీసుకొని మనము ముందుకు వెళ్దాం. సుప్రియ బెంగళూరు నుంచి. అమ్మ సుప్రియ అన్న, మేము 7 సంవత్సరాల నుంచి మేము పిల్లల గురించి ప్రయత్నిస్తున్నాను అన్న, నాకు పిల్లలు లేరు, నా గురించి ప్రార్థన చేయండి. అమ్మ సుప్రియ, మంచి క్వశ్చన్, ప్రార్థన చేస్తాను తప్పనిసరిగా. కానీ ఒకటి చెప్పి నేను ప్రార్థన చేస్తాను. అనేక సార్లు నాకు ఇదిగా గర్భఫలం గురించి ప్రార్థన చేయమని రిక్వెస్ట్ వచ్చినప్పుడు చెల్లెళ్ళకి నేను ఎవరికి ప్రార్థన చేసినా ఇదే మాట చెప్తాను, నీకు కూడా ఇదే మాట చెప్తున్నాను మా సుప్రియ. పిల్లలు జాగ్రత్త వినాలి. పిల్లలు లేరు అంటే ఇది నీ తప్పు కాదు, వింటున్నావు కదా? పిల్లలు లేరు అంటే ఇది నీ తప్పు కాదు. నువ్వు ఒక్కదానివే కుమిలిపోతానికి వీల్లేదు. నువ్వు ఒక్కదానివే ప్రార్థన అడగకూడదు. జాగ్రత్త వినాలి. ఇదేంటి అన్న కొత్తగా చెప్తున్నాడు అని మీరు అనుకోవచ్చు. బిడ్డలు లేరు అని అంటే భార్య భర్త కలిసి ప్రార్థించాలి. నీకెంత హృదయ భారం ఉందో, నీకెంత హృదయ వేదన ఉందో నీ భర్తకు కూడా అంతే ఉండాలి. You follow me? నీకేమో తపనుంది పిల్లలు కావాలని, నీ భర్త ఇంట్రెస్టెడ్ లేడనుకో, మరి ఆ ఈక్వేషన్ సరిగ్గా సెట్ కాదు. ఏం చెప్తున్నానంటే మీరు ఇరువురు కలిసి జాగ్రత్త వినాలి. ఈరోజు చెప్పు, అన్న స్పర్జనన్న చెప్పాడని చెప్పు, నీ భర్తకు చెప్పు. మీ భర్త చూస్తూ ఉంటే తమ్ముడు జాగ్రత్త వినాలి. మీరు ఇరువురు కలిసి ఈ రోజు నుంచి, ఈ రాత్రి ఈ వర్తమానమైన వెంటనే మీరు ఇరువురు చేతులు కలిపి, ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర భార్య భర్తలుగా మేము వచ్చాం ప్రభువా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు నాయన. ప్రభువా ఇదిగో మేము ఇద్దరము నీ సన్నిధిలోకి వచ్చాం నాయన, నీ సన్నిధిలోకి వచ్చాం, మొరపెడుతున్నాం ప్రభువా. నువ్వు వాగ్దానం చేసిన కుమారుని కానీ కుమార్తెని కానీ ఆ ఫలాన్ని నాయన బహుమానాన్ని నాకు దయచే ప్రభువా అని నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు అద్భుత కార్యం చేసే దేవుడు. నేను గ్యారంటీకి చెప్తున్నాను, మీరు ప్రార్థన చేయండి ఇరువురు కలిసి. ఈ ఇయర్ ఎండ్ లోపు దేవుడు, అమ్మ సుప్రియ, దేవుడు తప్పనిసరిగా నిన్ను దీవిస్తాడు. ఇరువురు కలిసి ఎడతెగక రాత్రి పండుకునే ముందు ఎప్పుడు చెప్తాను నేను, రాత్రి పండుకునే ముందు మీరు నీ పొట్టపై చేయబెట్టుకొని ప్రార్థన చేయాలి. ప్రభువా ఇదిగో నేను నమ్ముతున్నాను, నీ వాగ్దానం నమ్ముతున్నాను, మేము ఇరువురుము కలిసి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసే ముందు నీ మనస్సు, నీ హృదయము మాలిన్యం లేకుండా, పాపము లేకుండా దేవుణ్ణి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవునితో నడిచి దేవుని వాక్యం చదివి దేవుని ఆ ప్రార్థన మీద ఆధారపడే అనుభవం కలిగి ఉండాలి. లేకపోతే అటువంటి అనుభవంలోకి నువ్వు రావాలి. మనం సేవించి పూజించి ఆరాధించే దేవుడు, మనం ప్రార్థన ఆలకించే దేవుడు. అనేక సార్లు మారు మనసు అనుభవం లేకుండా, దేవునితో సంబంధం లేకుండా, దేవునితో మాట్లాడకుండా, దేవుడు మీతో మాట్లాడకుండా మన మనవి తీరిపోవాలి, కోరిక తీరిపోవాలి అని అనేక సార్లు ప్రయత్నిస్తూ ఉంటాం. No, I want be very clear. ఈ మధ్యలో అనేక తప్పుడు బోధలు వచ్చేస్తున్నాయి. I want be very clear అమ్మా. దేవునితో సంబంధం కలిగి ఉన్నట్లయితే నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. రైట్? ఇప్పుడు రోజు నా వాక్యాలు వింటున్నావు కాబట్టి నువ్వు నాకు ప్రార్థన అంశం పంపించావు. నేను నీకు ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ టైం నువ్వు ఫోన్ చేసిన వెంటనే అన్నా నేను సుప్రియ అన్నా అని చెప్పవసరం లేదు. ఎందుకంటే నీ స్వరాన్ని గుర్తుపట్టగలను నేను. అరే చెల్లి ఫోన్ చేస్తుందని. సేమ్ థింగ్ అప్లైస్ ఆధ్యాత్మికంగా కూడా. నువ్వు ప్రార్థన చేసి దేవునితో ఒక సంబంధము కలిగి ప్రార్థనలో నువ్వు దేవుడితో మాట్లాడతావు, వాక్యం చదువుట్లో దేవుడు నీతో మాట్లాడతాడు. అటువంటి అనుభవంలోకి వచ్చినప్పుడు హృదయ వాంఛలు తీర్చే దేవుడు. రైట్? నేను ప్రార్థన చేస్తాను, తప్పనిసరిగా దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చాలి. రైట్? రండి దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఈ వర్తమాన అంశ భాగము పరలోక ద్వారము దాకా వచ్చి నరకములో వెళ్ళిన వ్యక్తి. ఏంటండి? పరలోక ద్వారం దాకా వచ్చాడు ఈ వ్యక్తి, కానీ నరకంలో పడిపోయాడు. ఇది ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తే, this man knocked on the door of heaven but ended in hell. పరలోక ద్వారం దాకా వచ్చాడు కానీ నరకంలో పడాడు. ఏ రీతిగా? అరే పరలోక ద్వారం దాకా రాగలిగిన వ్యక్తి నరకంలో ఏ రీతిగా ఉన్నాడు? ప్రశ్న. మార్కు సువార్త రండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనము. ఈ నేను చెప్పబోయే ఈ వ్యక్తి గురించి 3 సువార్తలు ఉంది. మత్తయి సువార్తలు ఉంది, మార్కు సువార్తలు ఉంది, లూకా సువార్తలు ఉంది. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16 నుంచి 22 వరకు. ఆ తర్వాత మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనము 22 వరకు, లూకా సువార్త 18వ అధ్యాయము 18 నుంచి 22, 23 వరకు. మనం చదివే ధ్యాన భాగము మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనము. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక వ్యక్తి, ధనవంతుడైన వ్యక్తి వస్తున్నాడు. వచ్చి ధనవంతుడైన వ్యక్తి వచ్చి ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈ వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నకి యేసు ప్రభు వారు ఉత్తరం ఇచ్చారు. ఉత్తరం ఇచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయమే ఏం జరిగిందో మనము ఈరోజు దేవుని చిత్తమైతే రేపు దీన్ని మనం కంటిన్యూ చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వ్యక్తి వచ్చాడు. చూడండి ఏ రీతిగా వచ్చాడు, ఏ రీతిగా వచ్చాడు చూడండి, ఏ రీతిగా వచ్చాడు. మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనము. ఆయనను బయలుదేరి మార్గమును పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళ నుండి, ఆయన ఎదుట మోకాళ్ళ నుండి. నెంబర్ 1, సరి అయిన పొజిషన్ అనగా రైట్ పొజిషన్. ఈ వ్యక్తి ధనవంతుడు. ఈ ధనవంతుడు యేసు ప్రభు వారు ఆ మార్గము గుండా వెళ్తున్నాడు అని తెలుసుకొని పరిగెత్తుకుంటా వచ్చాడు. పరిగెత్తుకుంటా వచ్చి నిలబడి లేడు. పరిగెత్తుకుంటా వచ్చి ఏం చేశాడు అనగా అక్కడ మనం చూసినట్లయితే పరిగెత్తుకుంటా వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుండెను. ఆయన ఎదుట మోకాళ్ళు ఉండెను. దీన్ని కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఆశపడుతున్నాను. అనేక సార్లు నేను నా జీవితంలో ఈ వ్యక్తి హృదయంలో ఒక ప్రశ్న ఉంది. ఆ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలని పరిగెట్టుకుంటా ఆతృతతో వచ్చాడు. ఆతృతతో వచ్చి ఆయన ముందు అనగా యేసు ప్రభు ముందు మోకాళ్ళు ఉండే రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ మధ్యలో మోకాళ్ళ ప్రార్థన కరువైపోయింది. మోకాళ్ళు ఉండమంటే ఏదో సిగ్గుపడిపోతున్నారు. మోకాళ్ళు ఉంటే మేమేదో మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, కించపరుస్తున్నారు అన్నట్టు పరిస్థితులు అయిపోయాయి. నాన్నగారు మాకు ఆధ్యాత్మిక డిసిప్లిన్స్లో మరి నాకు తమ్ముడు భక్త్ సింగ్ గారికి నేర్పించిన ఆధ్యాత్మిక డిసిప్లిన్లో ఒకటి ఏంటి అనగా మోకాళ్ళ ప్రార్థన. Whenever we pray, wherever we pray, ఎక్కడ బోధ చేసినా, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ పల్లెలో వాక్యం చెప్పినా మోకాళ్ళ ప్రార్థనతో. నేను 23 సంవత్సరాలు అమెరికా దేశంలో పరిచర్య చేసి ఒక సంఘానికి ఒక కాపరిగా ఉన్నప్పటికీ కూడా మోకాళ్ళ ప్రార్థన. నేను వెళ్ళిన మొదటి దినాల్లో మోకాళ్ళు ఉంటే తెల్లవాళ్ళు అందరూ బిత్తరపోయేటోళ్ళు, అరే ఇదేంట్రా బాబు ఈయన ప్రార్థన మోకాళ్ళు ఉంటున్నాడు అని. అలాగా నేను ఒక 4 సంవత్సరాలు వాక్య బోధన చేసినప్పుడల్లా మోకాళ్ళు ఉండి ప్రార్థన చేసేవాడిని. నేను 2022లో తిరిగి వస్తున్నప్పుడు నేను ప్రార్థన చేస్తున్నానని మోకాళ్ళు ఉన్నాను. మొత్తం ఆ సగం సంఘము వారి చీరల నుంచి బయటకు వచ్చి మోకాళ్ళు ఇచ్చారు. మా సీనియర్ పాస్టర్ గారు చెప్పారు, పాస్టర్ స్పర్జన్ గారు మనకు నేర్పింది ఈ 20 సంవత్సరాలు ఏదన్నా మనం నేర్చుకున్నాము, నేను నేర్చుకున్నాను, మనం నేర్చుకున్నాము అనగా ప్రార్థన, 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 మోకాళ్ళ ప్రార్థన. అమ్మా ఈ కార్యక్రమం ప్రీతముడు ప్రీచలమ్మ, నువ్వు దేవునితో మాట్లాడాలి అనగా నెంబర్ 1 ఆతృత ఉండాలి, కోరిక ఉండాలి, డిజైర్ ఉండాలి. నీ కోరికతో పాటు నిన్ను నువ్వు తగ్గించుకునే స్వభావం ఉండాలి నీ జీవితంలో. ఇక్కడ చూసినట్లయితే ధనవంతుడు, ఈ వ్యక్తి ధనవంతుడు, కానీ పరిగెట్టుకుంటూ వచ్చి యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నువ్వు ధనవంతుడువేమో, నువ్వు సాఫ్ట్వేర్ ఏమో, నువ్వు డాక్టర్ ఏమో, నువ్వు ప్లీడర్ ఏమో, నువ్వు పోలీస్ ఏమో, లేకపోతే నువ్వు ప్రసంగికుడువేమో నాకు తెలియదు. కానీ నీకు అవసరత ఉన్నప్పుడు, నీకు ఒక కోరిక ఉన్నప్పుడు, నీ హృదయంలో ఒక కోరిక ఉంది, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నువ్వు తగ్గించుకుంటున్నావా?
లేకపోతే నేను ఫలానా ధనవంతుడు, నాకు ఈ డిగ్రీలు ఉన్నాయి, నేను ఇటువంటి వాళ్ళని నన్ను నేనెందుకు తగ్గించుకుంటాం అనే ఆ ఆలోచన విధానంతో ప్రభు సన్నిధిలోకి నువ్వు వస్తున్నావా? మోకాళ్ళ ప్రార్థనలో శక్తి ఉంది. మోకాళ్ళ ప్రార్థనలో శక్తి. నువ్వు మోకాళ్ళ ఉండి నువ్వు ప్రార్థన చేసేట్లో ఏదో గొప్ప చూపించడం కాదు, కానీ అక్కడ ఉన్న ఆధ్యాత్మిక సత్యం జాగ్రత్త వినాలి. నువ్వు మోకాళ్ళు ఉన్నావు అని అంటే you're humbling yourself. నిన్ను నువ్వు తగ్గించుకొని, ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర నేను వస్తున్నాను ప్రభువా, నన్ను నేను తగ్గించుకుంటున్నాను నాయన. The posture of your heart and your mind and your soul, you're humbling yourself. అటువంటి రీతిగా ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ధనవంతుడు, ఎ వెరీ రిచ్ మ్యాన్, ధనవంతుడు ఎలాగొచ్చాడు? పరిగెట్టుకుంటూ వచ్చాడు. దేవుని సన్నిధికి పరిగెట్టుకుంటూ వెళ్తున్నావా? సంఘానికి పరిగెట్టుకుంటూ వెళ్తున్నావా? దేవుని వర్తమానం వినాలని పరిగెట్టుకుంటూ ఉంటున్నావా? లేకపోతే బైబిల్ సమయం, సమాధాన సమయం, నిరీక్షణ సమయం వస్తుంది 7:30 కానీ పరిగెట్టుకుంటూ వచ్చే అలవాటు నీ జీవితంలో ఉన్నదా? ఈ మధ్యలో లేజినెస్ ఎక్కువైపోయింది కదూ. మనము దేవుని సన్నిధికి పరిగెట్టాలి, దేవుని సన్నిధిలో సమయం గడపాలి, దేవుని సన్నిధిలో మోకాళ్ళుండి ఆయనతో మాట్లాడాలి అనే ఆతృత నీ జీవితంలో ఉన్నట్లయితే నీ జీవితంలో దీవెన, నీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది ఎందుకు లేదు అనగా ఒక కారణము, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు గడపటం లేదేమో, దేవుని దగ్గరికి వెళ్ళాలనే కోరిక, ఆతృత లేదేమో, లేకపోతే దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకుంటం లేదేమో, అందుకే నీ జీవితంలో శాంతి సమాధానం లేదేమో. నీ జీవితంలో శాంతి సమాధానము నెమ్మది కావాలి అనగా దేవుని దగ్గరికి రావాలనే ఆతృత, దేవుని దగ్గరికి రావాలనే కోరిక వచ్చినప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకునే స్వభావం ఉండాలి. అందుకనే యాకోబు పత్రిక ఉంది, ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకుంటావో తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించే దేవుడు. ఈ రాత్రి ఈ వ్యక్తి వచ్చాడు, రైట్ పొజిషన్. అడుగుతున్నాను, do you have a right position? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ పొజిషన్ ఏ రీతిగా ఉంది? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ స్వభావం ఏ రీతిగా ఉంది? దేవుని దగ్గరికి, దేవుని సన్నిధిలోకి, దేవుని మందిరంలోకి, దేవుని వాక్యం వినటానికి వచ్చినప్పుడు how is your heart? నిన్ను నువ్వు పరీక్షించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ధనవంతుడు పరిగెట్టుకుంటా వచ్చాడు, మోకాళ్ళున్నాడు, right position. He simply knelt down. దేవుని పాదాల దగ్గర మోకరించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అటువంటి తగ్గింపు స్వభావము, అటువంటి రైట్ పాస్చర్, సరి అయిన పొజిషన్ దేవుడు నీకు అనుగ్రహించాలని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, సరైన పొజిషన్ నాయన, మరి సరైన వ్యక్తి మేము ప్రశ్నలు అడుగుతున్నాం, కానీ ప్రభువా మా జీవితంలో జవాబు రావడం లే నాయన. ఎందుకు అనగా ప్రభువా, మా జీవితంలో తగ్గింపు స్వభావం లేదేమో. ఎందుకనగా ఇంకా ప్రభువా మేము ఎవరినైనా క్షమించాలేమో, ఇంకా మేము ఎవరైనా ప్రభువా నాయన వారిని ప్రేమించాలేమో, దయతో బయలుపరచండి ప్రభువా. సరైన వ్యక్తుల్ని అడిగే కృపను నాయన మీరు దయచేయమని అడుగుతూ, నాయన విత్తబడిన వాక్యము ఫలింపజేసే కృపను మీరు దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించి నాయన మీ కృపా కాపుదల వారిపై ఉంచమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.